అమ్మో అమ్మాయినా పార్ట్ ఫిఫ్టీ నైన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. విజయ బట్టలు సర్దుతూ ఉంది. అలేఖ్యకు చదువుకోవడానికి కొన్ని సెలవులు రావడంతో కూతురు బట్టలు కూడా సర్దింది. అలేఖ్య, ఏంటమ్మా మన బట్టలు సర్దుతున్నావు, ఎక్కడికి అన్నది. కొడుకును కూడా రమ్మని చెప్పి బట్టలని సర్దుకొనిరా, ఇస్త్రీ చేసిన బట్టలు కాలేజీలోకి వెళ్ళడానికి సరిపోతాయి, అవన్నీ తెచ్చుకో అని గట్టిగా చెప్పింది విజయ. అమ్మా ఎక్కడికి వెళ్తున్నాం మనం అన్నాడు సతీష్ భయంగా ఆలోచిస్తూ. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, నీ చదువు గురించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నీ తల్లిగా నా బాధ్యత నాకుంది. నా బిడ్డలను ఎందుకు పనికిరాని వాళ్ళగా తయారు చేయాలి అని నేను ఎప్పుడూ అనుకోవడం నా వరకు ఏ బాధలైనా భరిస్తాను. పిల్లలకి ఏదైనా తక్కువ నేను ఏదైనా కానీ ఊరుకోను, నేను తల్లిని అని విజయ కాస్త గట్టిగా ఆవేశాన్ని మింగుతూ అన్నది. నేను నా కుటుంబంలో జరుగుతున్న కొన్నిటికి ఓర్చుకునేది నేనైతే భరిస్తాను, అది నా పిల్లల దగ్గరకు వస్తే మాత్రం సహించను. నేను పట్టించుకునే సమయం వచ్చింది. నేను బతికిండి కూడా పట్టించుకోకపోతే అనవసరమే కదా, తల్లిగా నేను లేనట్టే కదా అన్నది విజయ గంభీరంగా. ఆమె పెద్దగా మాట్లాడిన మాటలు శంకర్రావు చెవులకు వినిపిస్తూ ఉన్నాయి. రజని ఆమె భర్త కూడా కింద కూర్చొని అన్నీ వింటున్నారు. అమ్మ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అన్నది అలేఖ్య. ఇప్పుడు ఇక్కడికి ఎవరొచ్చారు అన్నది విజయ. అత్త మామయ్య వచ్చారు అన్నది అలేఖ్య నవ్వుతూ. మనం కూడా మీ మామయ్య వాళ్ళ దగ్గరకు వెళ్తున్నాం అని చెప్పింది విజయ. మాటలు వినిపిస్తున్నా కూడా శంకర్రావు తల వంచుకొని అలాగే ఆలోచిస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తుంది? నాకు బాగోలేదని తెలిసినా వెళ్ళిపోతుందా విజయ? తను లేనిదే నేను ఒక్క పూట కూడా ఉండలేను అనే సంగతి విజయకు తెలీదా? నా పక్కన తను పడుకోకపోతే నాకు నిద్ర పట్టదని విజయకు అర్థం కాదా? నన్ను వదిలి పుట్టింటికి వెళుతుందా అని శంకర్రావు ఎన్నో ఆలోచనలు, మనసులో ఎన్నో ప్రశ్నలు, భార్య గురించి ఎన్నో ప్రశ్నలు సంధించుకుంటున్నాడు. కానీ తన తప్పులు ఏమిటో తన మనసును తాను అడిగితే జవాబులు తనకే అతనికే తెలుస్తాయి. కానీ అంత ఆలోచన శంకర్రావుకి లేదు. కానీ విజయ ఇప్పుడు పుట్టింటికి వెళ్ళడం మాత్రం ఎందుకో శంకర్రావు మనసుకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకో తన భార్యను వదిలి ఉండలేను అని మనసు మెలిపెడుతున్నంత బాధ కలుగుతుంది శంకర్రావుకి. పెళ్ళైన తర్వాత కాన్పులకు ఏదైనా పుట్టింట్లో కాస్త ఉందేమో విజయ, కానీ అప్పుడు కూడా ఒక నెల కూడా ఉండనివ్వలేదు. తను వెంటనే తీసుకొచ్చేసేవాడు భార్యను బిడ్డను. అలా వెళ్ళినప్పుడు రాను అని ఎదురు చెప్పేది కాదు విజయ. ఎలా వెళ్తామమ్మా మనం అంటున్నాం సతీష్ మాటలకు. నేను కూడా మా అమ్మ నాన్నలు చదివిస్తే చదువుకున్నాను సతీష్. చదువు రాని దాన్ని కాదు, తెలియని దాన్ని కాదు. ప్రైవేట్గా డిగ్రీ కట్టి పాస్ అయ్యి టీచర్ ట్రైనింగ్ కూడా తీసుకున్న దాన్ని. ఆ తర్వాత ప్రైవేట్గా ఎంఏ కూడా కట్టి పాస్ అయ్యాను, నాకేమీ తెలియదు అన్నట్లుగా అందరూ అనుకున్నట్లే నా కడుపున పుట్టిన మీరు కూడా అనుకుంటున్నారా అన్నది పిల్లల వైపు చూస్తూ విజయ. ఇవన్నీ నువ్వు ఎప్పుడూ చెప్పలేదు కదమ్మా, ఎలా తెలుస్తాయి అన్నది అలేఖ్య. విజయ ఒళ్ళంతా గాయాలు, ముఖం మీద వాతలు అలాగే ఉన్నాయి. పుట్టింటికి వెళితే అసలు అక్కడ వాళ్ళు ఏమనుకుంటారు? అన్నయ్యను వదిన ఎందుకు ఇలా ఎప్పుడూ లేనిది ఇటువంటి నిర్ణయం తీసుకుంది? కానీ అన్నయ్య చేసింది ఎంతో తప్పు. వదిన ఒళ్ళంతా గాయాలు, ముఖం మీద వాతలు అలాగే ఉన్నాయి. ఏ భార్య భరించలేదు అని కళ్ళు తుడుచుకుంది రజని. కాంతమ్మ గారి దగ్గరకు వెళ్ళి, వదిన పుట్టింటికి బయలుదేరుతుందమ్మా, వద్దని చెప్పరాదు. అన్నయ్య పరిస్థితి ఇలా ఉంది, వదిన ఒళ్ళంతా గాయాలతో చాలా ఇబ్బందిగా ఉంది, తగ్గిన తర్వాత వెళ్ళమని చెప్పు, ఈలోపు అన్నీ నేను చూసుకుంటాను అన్నది రజని. దానికి అంత పొగరుగా ఉంటే బాధ నీకెందుకే? దాన్ని కూర్చోబెట్టి చేస్తావా నువ్వు? ఆడపడుచువయ్యి పుట్టింటికి నీ భర్తతో పాటు వచ్చావు. ఇన్నాళ్ళు చేయని పనులు ఇప్పుడు చేస్తే నీ గౌరవం పుట్టింట్లో ఏముందని నీ భర్త అనుకుంటాడు. అసలు మామూలు వాడు కాదు నీ భర్తని నీకు తెలుసు. అలాంటి విషయాలు నువ్వు ఏం పట్టించుకోవక్కర్లేదులే. వెళితే వెళ్ళని, వాడే చూసుకుంటాడు, నాలుగు తన్ని తగలేస్తాడు, లేకపోతే తీసుకొస్తాడు. అంతేకాని పుట్టింట్లో కూర్చుంటారా? అక్కడ ఉన్నదిగా వాళ్ళమ్మ ఎంతో సరస్వతీదేవి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. జ్ఞానం చెప్పుద్ది కూతురికి, దెబ్బకి తిరిగి వస్తుంది. అయినా పెళ్ళాన్ని మీ అన్నయ్య అలా చావబాదినప్పుడు వాతలన్నీ ఒళ్ళంతా ఉంటే ఇప్పుడు నీ మొగుడిని ఇక్కడికి తీసుకురావడం తెలివిగల వాళ్ళ లక్షణమేనా రజని? అసలే నీ మొగుడు రేగికంప లాంటి వాడు అని కోపంగా మాట్లాడింది కాంతమ్మ. అత్తగారు మాట్లాడుతున్న ప్రతి మాటలు వినిపించి నవ్వుకుంది విజయ. శ్రీహరి రావడం చూసి ఆశ్చర్యపోయాడు శంకర్రావు. బావగారు ఒంట్లో ఎలా ఉంది? ఎప్పుడూ లేనిది ఈ సమయంలో ఇంట్లో ఉన్నారు, అయినా కూడా చాలా నీరసంగా కనిపిస్తున్నారు అంటూ నవ్వుతూ వచ్చాడు. వచ్చేటప్పుడు ఎన్నో పళ్ళు, పలహారాలు, పచ్చళ్ళు, స్వీట్స్, ఇంకా ఎన్నో రకాలు ఇంట్లో చేసినవి స్వయంగా భార్య, తల్లి, ఇంకా ఎంతో మంది పనివాళ్ళు చేసిన వంటకాలు అన్నీ తీసుకొచ్చాడు. అత్తయ్య ఎలా ఉన్నారు? మీకు చాలా ఇష్టమని అమ్మ తక్కువ బెల్లంతో తక్కువ నెయ్యితో కొబ్బరి బూరెలు చేసి మీకోసం మీకెంతో ఇష్టమని పంపించింది అంటూ చెప్పేసరికి కాంతమ్మ గారికి సంతోషమైపోయింది. నన్ను గుర్తుపెట్టుకొని మీ అమ్మ పంపిందా? ఇక్కడ కొందరికి నేనంటే గిట్టదులే బాబు అన్నట్లు మాట్లాడుతున్న మా కాంతమ్మ గారి వైపు చూసి, మీరింటికి పెద్దవారు, మీరెందుకు గిట్టరండి? ఇంట్లో పెద్దవాళ్ళంటే పెద్దవాళ్ళే, వారి స్థానం ఎప్పుడూ తగ్గదమ్మా అన్నాడు శ్రీహరి. శంకర్రావు మాట్లాడుతూ, అందరూ బాగున్నారా? అత్తయ్య గారు, చెల్లాయి, పిల్లలు అని అడుగుతున్న శంకర్రావు మాటలకు అందరూ బాగున్నారు. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ లేనిది అక్క పుట్టింటికి వస్తానని రమ్మంటే వచ్చాను. మీరు పంపించడం ఇంకా విచిత్రం నాకు. అక్కను వదిలి అసలు ఉండలేరు కదా బావగారు అని నవ్వుతున్న శ్రీహరి వైపు చూసి, శంకర్రావు విజయ గురించి పైకి చూశాడు. ఆమె కనిపిస్తుంది. విజయ పాదాలు కనిపిస్తూ ఉన్నాయి. పసుపు పచ్చడి ఆమె పాదాల్ని ముచ్చటగా ముద్దులతో ముంచెత్తుతాడు. ఆమెలో అణువణువు అతనికి ఎంతో ఇష్టం. సౌందర్య రాశివి, నా అదృష్టం కొద్దీ నాకు దొరికావు అంటూ ఎంతో సంబరపడిపోతాడు. కానీ ఆ పాదాల మీద పాదాన్ని అద్దినట్లుగా తను మూర్ఖంగా చేసిన గాయాలు కనిపించేసరికి తను చేసిన తప్పుకి తనే వేదన పొందాడు. మొదటిసారిగా విజయ కిందకు వచ్చింది. శ్రీహరి మాట్లాడుతూ పలకరిస్తుంటే, అక్క బయలుదేరావా? మళ్ళీ నాకు వెంటనే పని ఉంది, మన లహరికి సెలవులు ఇచ్చారు, తనను కూడా తీసుకొని ఇంటికెళ్ళాలి అన్నాడు శ్రీహరి. సరే తమ్ముడు అని మామయ్య కారులో బ్యాగులు పెట్టిరా వెళ్ళి అని కొడుకుకు చెప్పింది విజయ. అసలు అత్తగారిని భర్తను అడగకుండా మొట్టమొదటిసారిగా బట్టలన్నీ సర్దుకొని పిల్లలతో సహా పుట్టింటికి వెళ్ళాలని తమ్ముడిని రమ్మనడం, కారులో బట్టలు పెట్టమనడం చిత్రంగా అనిపించింది శంకర్రావుకి. కానీ ఏమీ మాట్లాడలేకపోయాడు. కిందకి వచ్చిన విజయ వైపు చూస్తూ, ఏంటక్కా ఒళ్ళంతా ఎర్రగా ఇవన్నీ ఏమిటి అన్నాడు. చేతుల మీద ముఖం మీద అన్ని దెబ్బలు కనబడితే బెల్టుకున్న బటన్ గుచ్చుకొని ఒక హోల్లాగా పడిపోయింది విజయకు మెడ మీద. ఇదేమిటక్కా మెడ మీద అంటూ కంగారుగా తన చేతిలో ఉన్న పిండి వంటలు బుట్ట అక్కడ పెట్టేసి వెంటనే అక్క దగ్గరకు వచ్చాడు. ఏమీ లేదులే, షాప్ నుండి వస్తుంటే ఏదో వెంబడించుకున్నది, అందుకే అలా పరుగులు ఎత్తి ముళ్ళ మీద పడిపోయాను. అక్కడ ఉన్న ముళ్ళు తగలడం, పక్కనే ఉన్న వేడి వేడివి అంటుకోవడం వల్ల కొన్ని గాయాలయ్యాయి అని చెప్తున్న విజయ మాటలకు, అలా ఎలా వెళ్ళావక్క, ఎవరూ లేరా, గట్టిగా పిలవాలి కదా అని అడుగుతున్నాడు శ్రీహరి. మాటలకు భగవంతుడికి సమర్పించిన కోడదూడే వయసు వచ్చి వివరణ లేకుండా అలా మీదకు దూకిందిరా. భగవంతుడికి సమర్పించినప్పుడు దానిని తప్పు పెడతారా? ఏమీ అనలేము కదా, ఆ భగవంతుడి వాహనం నంది కదా అంటున్న విజయ మాటలకు, ఏమిటక్కా నీ ఆలోచన, నువ్వు చెప్పేది నమ్మబుద్ధి కావడం లేదు, జరిగిన విషయము తెలియడం లేదు, పైగా భగవంతుడి గురించి చెప్తున్నావు, ఏమిటిదంతా అని అడిగాడు ముఖం ఒకలాగా పెట్టుకున్న శ్రీహరి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. పార్ట్ చూశాక మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. అందరి వైపు చూస్తూ రజనీ భయంతో తల వంచుకుంది. రజనీ భర్త కూడా అలాగే చూశాడు. భార్యనలా గొడ్డును బాదినట్లు బాదాడు. ఒళ్ళంతా ముఖమంతా వాతలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఈ శంకర్రావు తనకు నీతులు చెబుతూ ఉంటాడే, ఆడంగివాడన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. వేరే వాళ్ళ దగ్గర అన్నవి తెలుసు. అందుకే భార్య తన వదినకు దెబ్బలు తగిలాయి, అన్నకు బాగోలేదు అని చెప్పినప్పుడు కావాలని వచ్చాడు. అయినా ఇప్పుడు చూడాలి.
సరిగ్గా ఇరుక్కున్నాడు ఈ శంకర్రావు అని రాజు మనసులో అనుకొని, శ్రీహరి దేవుడికి వదిలా కోడెదూడల మీదకు రావయ్యా, మనుషులే అలా ఒళ్ళంతా కొట్టగలుగుతారు, భార్యను భర్తలు హింసిస్తారు అని నేను ఒకప్పుడు ఈ రజనీని కొట్టేసరికి నన్ను పిచ్చ తిట్లు తిట్టారు మా అత్తగారు శంకర్రావు గారు. శంకర్రావు గారు పెద్ద గొడవకే వచ్చారు. మా ఇంట్లో మా అమ్మని అందరినీ కూడా దుయ్యబట్టారు. ఇప్పుడు భార్యను మరి ఈ విధంగా చావబాదినందుకు నువ్వేమని అడుగుతావు అని చెప్పకనే చెప్పినట్లు చెప్పి రజనీ వాళ్ళు బయలుదేరారు. ఇక వెంటనే వెళ్ళాలి అని అన్నాడు ఆవేశంగా రజనీ భర్త రాజు. రజనీ భయంగా చూసింది. శ్రీహరి ముఖం మారిపోయింది. ఎంతో ఆవేశంగా మాట్లాడబోతున్న శ్రీహరి వైపు చూసి, శ్రీహరి కాస్త పైకి రా అని పిలిచింది విజయ. నా చెయ్యి పట్టుకొని కాస్త కిందకు దించరా, కాలు బాగోలేదు అని చెబుతున్న అక్కని చూసి కళ్ళ నీళ్లు కళ్ళల్లోనే దాచుకున్నాడు. ముఖమంతా ఎర్రగా మారిపోయింది. ముక్కు కోపంతో కదులుతున్నట్లు అన్నీ తెలుస్తున్నాయి విజయకు. అందుకే వెంటనే వెళ్ళాలి ఇక్కడి నుంచి అనుకొని విజయ, తమ్ముడు తమ్ముడు నువ్వు బావగారిని ఎటువంటి మాటలు మాట్లాడకు, నాకు ఇష్టం లేదు నువ్వు అలా మాట్లాడడం అని చెప్పేసరికి మౌనంగా ఉండిపోయాడు శ్రీహరి. శంకర్రావుకి కాస్త బిడియంగా ఒక రకంగా అనిపించి తల ఎత్తలేకపోయాడు. రజని ఏడుస్తూ వదిన అంటూ దగ్గరికి వస్తే, నా కోసం కన్నీళ్లు పెడుతున్నావా రజని? వద్దమ్మా, ఎందుకు, హాయిగా నీ భర్తతో వెళ్ళి ఆనందంగా సంసారం చేసుకో. నువ్వు చేయని తప్పుకు ఎవరైనా ఏదైనా అంటే మాత్రం ఊరుకోకు. ఆడపిల్లను అత్తగారింటికి పంపి చేతులు దులుపుకొని వెళ్ళరు పుట్టింటి వాళ్ళు. నీ వెనక మేమున్నామని చెప్పింది విజయ గట్టిగా. ఇక్కడ పనులు లీలా ఉందిగా, అన్నీ చూసుకుంటుంది. మరి నాకు బాగోలేదు, జ్వరం కూడా తగులుతుంది కదా, నేను ఉన్నందువల్ల ఎవరికీ లాభం లేదు, అటు పని చేయలేను, ఇటు దేనికి పనికిరాను అంటూ భర్త వైపు ఒక చూపు, అత్తగారి వైపు ఒక చూపు చూసింది విజయ. బయట కార్ దగ్గర ఉన్న శ్రీహరి లోపలికి రాలేకపోయాడు. ఎంత ధైర్యం ఉంటే నా అక్కను ఇలా గొడ్డును బాదినట్లు కొడతాడా? ఏం తక్కువ చేశాం అక్కకు? ఎంత కట్నాలు, ఎంతెంత బంగారాలు, ఎంతో దర్పంగా రాజకుమార్తెలకు పెళ్లి చేసినట్లుగా నాన్నగారు చేసి పంపించారు. గొప్ప ఇల్లని నాన్న బావంత బాగోలేదు, మన చిన్నక్కకు సరికాడు అని చెప్పినా కూడా తను రూపముదేముందిరా, వాళ్ళ వంశం గొప్పది, ఆ ఇంట్లో ఆస్తిపాస్తులకు కొదవే లేదు, పాలకడలి లాంటి సంసారం అని చెప్పారు ఆ రోజు నాన్నగారు. అప్పటి నుంచి తను అలా అనుకోలేకపోయాడు. కానీ ఇప్పుడు శంకర్రావును చూస్తుంటే వికృతంగా కనిపించాడు. అందుకే మళ్ళీ లోపలికి అడుగు పెట్టలేదు శ్రీహరి. శ్రీహరి కళ్ళు ఎర్రగా మారిపోయాయి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.